7 టీవీకి స్వాగతం. వెల్ల గ్రామంలో ఉపాధి హామీ శ్రామికులతో సమావేశం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం రూరల్ మండలం వెల్ల గ్రామంలో చెత్త నుండి సంపద సృష్టి కేంద్రం నందు పంచాయతీ కార్యదర్శి విఎస్ సుబ్రహ్మణ్యం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ కూలీలతో సమావేశం నిర్వహించారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర పంచాయతీ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ఉపాధి హామీ పథకం కూలీలతో సమావేశం ఏర్పాటు చేసి గిట్టుబాటు వేతనం అందాలంటే ఏ విధంగా పనిచేయాలో వారందరికీ ఈ సందర్భంగా కార్యదర్శి వివరించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇకపై ఉపాధి హామీ పథకం కూలీలను గ్రామీణ వికాస్ శ్రామికులుగా పేరు మార్చారని కార్యదర్శి తెలిపారు. అలాగే ప్రతి ఏటా గ్రామీణ వికాస్ శ్రామికులకు వేతనం నుండి 20 రూపాయలు చెల్లించిన వారికి ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన కింద బాధిత కుటుంబానికి 2 లక్షలు చెల్లిస్తారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో sarpanch Veeraboina Suribabu, field assistant CH Venkataramana, అధిక సంఖ్యలో ఉపాధి హామీ శ్రామికులు పాల్గొన్నారు.
చాలా మేజర్ రోడ్డు అది ఇవ్వడం జరిగింది.
పంపించేస్తున్నారు. మరి కలవట్టు అని ఎవడేస్తారు?
తర్వాత పంటక అవతల వైపు అది కూడా రోడ్డు ఇవ్వడం జరిగింది. నిన్న కాక మొన్న ఇక్కడ 30 లక్షలతో ఇక్కడ కల్వర్ట్ ఒకటి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ కల్వర్ట్ కూడా మళ్ళీ ఏదో చిన్న మార్పు జరుగుతుంది అన్నారు. అంటే 2 సార్లు శాంక్షన్ అయింది. మళ్ళీ ఈ గ్రాంట్ కూడా ఊరి మీద ఇస్తా అంటున్నారు. అలా వస్తే ఇవాళ మీకు గ్రామంలో ఇంకా అభివృద్ధి జరుగుతుంది. అలాగే దేనికి వచ్చే ఫండ్ దానికే ఖర్చు పెడతాం కాబట్టి ముఖ్యంగా మహాత్మా గాంధీ ఉపాధి తెలియదు కాబట్టి 20 రూపాయలు అకౌంట్ నుంచి కట్ అవ్వడం పెద్ద కష్టం కాదు, అది చేయించుకోండి. ఇది కాకుండా మళ్ళీ సర్పంచ్ గారు 459 రూపాయలు చెప్పారు. అంటే ఇది కార్మికులకి చేసే ఇన్సూరెన్స్ పథకం. అది ప్రతి ఒక్కళ్ళు అంటే ఎంతో కొంత సహాయం దాంట్లో వస్తుంది. ఎటువంటి పథకాలు ఏమైనా సరే ఉపయోగించుకోండి. మూడో విషయం, మనం ఎక్కువ టైం పెట్టుకోము. ఇప్పుడు కూడా 10 నిమిషాల్లో మీకు ముగింపు చేస్తాము. అయితే ఇప్పుడు ఏంటంటే నిన్న పంచాయతీరాజ్ దినోత్సవం అనేది జరిగింది. పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మన రాజధానిలో పవన్ కళ్యాణ్ గారు, మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు MGNREGS గురించి మాట్లాడారు. అందులో ఏంటంటే ఇప్పటిదాకా మిమ్మల్ని అందరినీ కూడా ఉపాధి హామీ పథకం కూలీలు అని మాట్లాడేవారు. ఎవరు మాట్లాడినా ఆ మాట తప్పు, అలా మాట్లాడొద్దు, వాళ్ళు శ్రామికులు కష్టపడుతున్నారు కాబట్టి గ్రామ సేవకుల కింద పేరు మార్చమని చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఇది తక్షణము మిమ్మల్ని కించపరిచేటట్టు కాకుండా, తక్కువ చేసేటట్టు కాకుండా, కూలీ అంటే కూలి గురించి వచ్చి పని చేసుకుని వెళ్ళిపోతారు, అదొక తప్పుడు కింద కనిపిస్తుంది ఆయనకి. ఆ విషయం తప్పని చెప్పడం జరిగింది. ఆయన చెప్తూ ఉపాధి హామీ పథకం గ్రామ సహాయకులు అని మాట్లాడారు. అంటే గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీరు సహాయపడుతున్నారు.
అంటే మీరు ఇక్కడ జీవనాధారం గురించి మీరు పనిచేసుకుంటున్నారు. ఒక పక్కన మీరు ఏంటంటే మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఊర్లో ఏ పని అయితే చేస్తున్నారో ఒక 25 లక్షలు పని చేశారనుకోండి, మనకి మొత్తం సంవత్సరం పొడికి మీకు ఎంత అయింది అమౌంట్ చెప్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఈ లేబర్ మీద వచ్చేదంతా కూడా ఈ సహాయం ఏదైతే వస్తుందో మీకు ఉపాధి హామీ పథకం ద్వారా, అందులో మళ్ళీ 40% వంతు గ్రామంలో రోడ్లు వేయడానికి కానీ బిల్డింగ్ కట్టడానికి మళ్ళీ ఫండ్ వేరేగా వస్తుంది. అంటే మీరు కష్టపడితే అక్కడ అది కూడా జమ కూరుతుంది. కాబట్టి మిమ్మల్ని ఇవాళ ఆయన ఒక మంచి గౌరవప్రదమైన పోస్ట్లో చూడాలని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి దీనికి మీరు అందరూ కూడా ఆయనకి చప్పట్లు కొట్టి ఒకసారి చెప్పండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇన్నాళ్ళు కూడా గ్రామ పంచాయతీకి కానీ మన రాష్ట్రానికి వచ్చే ఉపాధి హామీ పథకం నిధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించబడలేదు. అంటే ఎక్కడ ముందు పని ఉందో అక్కడ పంపడం, లేకపోతే ఇంకో చోట డైవర్ట్ చేయడం జరిగేది. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ రాజులో పంచాయతీకి ఏవైతే ఫండ్స్ వస్తాయో అవి డైరెక్ట్గా పంచాయతీకి పంపించి ఆ పనులే చేపట్టండి అని చెప్పడం జరిగింది. దీనివల్ల ఏంటంటే నిధులు వేరొక పనికి డైవర్ట్ చేయడం కానీ ఇటువంటివి జరగవు. అందువల్ల ఏంటంటే మీకు ఈ ఏదైతే దినసరి వేతనం కింద ఇవ్వడం జరుగుతుందో ఆ వేతనం అనేది ఈసారి నుంచి ఆలస్యం అనేది జరగదండి. ఇదివరకు మీకు కొంచెం లేట్ అయ్యేది కదా, జరగదు. రెండోది, గ్రామంలో పనులు కూడా ఈ మధ్యన మనకి వచ్చిన సంవత్సరం ఇంచుమించు 9 నెలల సంవత్సరం కాలంలో ఈ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఏవైతే రోడ్లు శాంక్షన్ చేశారో ఆ రోడ్లు తక్షణం వేయడం జరిగింది. ఇంతకుముందు మనకి వెంటనే పని అవ్వాలంటే కొంచెం లేట్ అయ్యేది. ఇప్పుడు మనకి మన ఆ స్కూల్ దగ్గర, మన ఎస్సీ ఏరియా స్కూల్ దగ్గర రోడ్డు వేయడం జరిగింది. అలాగే మెయిన్ కాలువగా అనుసరించి
ఆ డ్రైనేజీలకి బల్లలు వేయలేదండి, రోడ్డు వేసి
నేను చెప్తా ఉంటాను. అంటే అది అసలు యాక్చువల్గా వీళ్ళు ప్రావిజన్ ముందే చూపించేయాలి. వీళ్ళు కుర్రాళ్ళు తెలియక ఏం చేశారంటే ఆ రోడ్లు ఎంత ఒకటి.